గ్రేటర్ రాయలసీమ బల్య సంఘం అధ్యక్షులైన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు మనతో ఉన్నారు ఆయనతో చిన్న ఇంటర్వ్యూ నమస్కారం అండి మురళీకృష్ణ గారు నమస్తే అండి రాయలసీమ మురళీకృష్ణ గారు రాజంపేట అసెంబ్లీ స్థానానికి ఇటీవల జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన బాలసుబ్రహ్మణ్యం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడిపోయిన తర్వాత అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రాజు గారు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బలిజ కులానికి చెందిన అధికారులను అనగదొక్కే విధంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి దీనిపైన మీరేమంటారు అవునండి ఒకటి ఇప్పుడు ఎక్కడైనా సరే ఏ ప్రాంతమైనా ఎవరైతే ఓడిపోయి ఉంటారో వాళ్ళే ఇన్ఛార్జ్ వ్యవహరిస్తారు లేదా అదే సామాజిక వర్గం ఉంటే అక్కడ ఇన్ఛార్జ్గా కానీ ప్రయత్నం లేదు ఎందుకంటే బాలసుబ్రహ్మ గారిన తర్వాత బీసీఆర్ గారు ఉన్నారు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చిన వ్యక్తి బీసీఆర్ గారు తర్వాత అనాశంగా బాలసుబుబ్రహ్మణ్యం గారు టికెట్ ఇవ్వడం జరిగింది ఆయన ఓడిపోవడం జరిగింది ఇద్దరు బలజలకు చెందిన వ్యక్తులే కానీ ఈ ప్రాంతంలో జగన్మోహన్ రాజుకు సంబంధం లేని వ్యక్తి అంటే సంబంధం లేదంటే తెలుగుదేశం పార్లమెంటీ అధ్యక్షుడు ఆయన ఆయన అధ్యక్షుడు అయితే రాయపేట నియోజకంలో ఎవరైనా సీఏలు కానీ ఎస్ఐలు కానీ ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ మున్సిపల్ అధికారులు కానీ దేవాదాయ శాఖలు కానీ ఇటువంటి శాఖలో వేయాలంటే ఎవరికి అధికారం ఉంటుంది బాలసుబ్రహ్మణ్యం గారు చెప్తే వెయ్యాల లేదా ఏదో అన్నప్పుడు అంతకుముందు సీనియారిటీ ఉండే లెక్కచారం వేసుకుంటే కదా బత్తాయి చకల్ రాడ్డి గారు అక్కడ పని చేశారు కాబట్టి ఉంది కాబట్టి ఆయన చెప్పినట్టు వేసుకోవాలి ఈ జగన్మోహన్ రాజుకి ఏం సంబంధం ఉందండి జగన్మోహన్ రాజు బలిజాలు రాకూడదు అనేది ఒక ఇది ఫస్ట్ నేను చెప్పేది ఏమంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నేను కోరుకుంటే జగన్మోహన్ రాజు గారిని సస్పెండ్ చేయాలి ఎందుకు సస్పెండ్ చేయాలంటే వీళ్ళంతా ఎవరైతే ఒక ట్రూప్ ఉన్నారో మేడా మల్లికార్జున కొల్లుడయ్యి తెలుగుదేశం పార్టీకి చేసింటే ఆడ ఇరవై వేలు మెజార్టీ వచ్చేది అక్కడ మీరు చూశారు ప్రతి ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ బలిజలు అండగా తెలుగుదేశం పార్టీకి చేశారు కానీ ఓడించింది ఎవరు ఎవరు అనేది దీని వెనక మీకు తెలుసు అమర్నాథ్ రెడ్డి గారితో కొల్లుడయ్యి ఎటువంటి పరిస్థితుల్లో రాయలసీమలో మంత్రి పదవి వస్తుంది బజర్ కనే అనే తరుణంలోనే అడగదగే ప్రయత్నం చేసి ఓడించారు ఓడించిన తర్వాత ఒక ఫ్రీ ప్లాన్గా రాయంపేట కాన్స్ట్రక్షన్ ఎక్కడ ఏ ఈ మన రాష్ట్రంలో ఓడిపోయిన సీట్లలో ఎక్కడే కానీ జరగని ఈ రాయంపేట కాన్స్ట్రక్షన్ దాంట్లో పూర్తిగా మనకు తెలుసు ఒక పూర్తిగా ఏం జరుగుతుందంటే క్లారిటీగా ఉంది ఆ క్లారిటీ ఏంటంటే అధికారులు వేసుకునే దాంట్లో వరిజ కులస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రాకుండా చేయాలనే ఒక ఉంది అది తప్పండిది జగన్మోహన్ రాజు గారికి నేను కోరుకుంటే ఆయన ఫోన్ కానీ లిఫ్ట్ చేయడు ఆయన పొరపాటున ఎమ్మెల్యేలో మంత్రులు అయితే నేను ఆయన ఫోన్ కానీ లిఫ్ట్ చేయడు కార్యకర్తలకు ఓడిపోయిన తర్వాత అందుబాటులో ఉండాలా అక్కడ మనకు సంబంధించిన అధికారులను పనిచేసే అధికారులు ఇప్పటికి వెళ్ళి వైసీపీకి చెందిన అధికారులతోనే వేసుకున్నారు పని జరుగుతుంది కానీ కేవలం బలిజకుల అనగదొక్కేదానికే ఒక ప్లాన్ చలపతిని ఒక బైజా సీఏ గారిని వేసుకోవాలని చెప్పి ఒంటిమిటైపోతే అతను కేసులు ఉద్దేశపూర్వకంగా మో చలపతి కృష్ణని తీసుకొచ్చారు మళ్ళీ అతను రాత్రి తీసుకొచ్చి మో కృష్ణ వాళ్ళు సీఏ గారిని తీసుకొచ్చారు ఏంటంటే కడప చెప్పేది రాయలసీమలో ఎమ్మెల్యేలు చెప్పినట్టు చాలాసార్లు అన్ని సార్లు జరిగినప్పుడు సీఎంలు వేసే మార్పులు జరుగుతున్నాయి అది గత ప్రభుత్వంలో వైసీపీ ఎక్కడైతే నగదొక్కబడినారో అటువంటి వాళ్ళు మా వాళ్ళు బలి చాలా వరకు కీలకమైన పోస్టింగ్ లేక చాలా బలపడుతుంటారు అటువంటి వ్యక్తులను పక్కన పెట్టేసి ఎవరైతే వైసీపీ చేశారో మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మేడం అని కంటిన్యూ చెప్పినట్టే ఈ జగన్మోహన్ రాజు విని అంత వైసీపీ తీసుకొచ్చాలంటే జగన్మోహన్ రాజు దీన్ని బాధ్యత వహించాలా ఒకటి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రాజు గారు మీరు లిఫ్ట్ చేయకున్నా కానీ ఇంకోటి నేను కాదు పార్టీని బలపరచాలంటే ఖచ్చితంగా ఇక్కడ బలిజలు ఉంటేనే పార్టీ బలపడుతుంది మీలాంటి వాళ్ళు పార్టీకి ఖచ్చితంగా గట్టి పని ఉంటే ఎక్కడ గెలిచి గెలిచిండు కదా పార్టీ అంటే మీ ఉద్దేశం ఏంటి నెక్స్ట్ జనరేషన్లో కానీ బైజలను అక్కడ రాని కూడా చేయాలని ఉద్దేశంతో మీరు అందరు కలిసి ఓడిచ్చారు మీ ప్లాన్ వర్కౌట్ అయింది గతంలో బత్తాలు చెంగల్ ఓడిచ్చారు వర్కౌట్ చేశారు మీ ప్లాన్లు ఇక్కడ జరగవు వర్కౌట్ కానేమో రాజంపేటలో బలమైన సామాజిక వర్గం బల్య సామాజిక వర్గం ఉంది ఆ సామాజిక వర్గంను ఖచ్చితంగా మేము ఏం చెప్తే అది వినాల అధిష్టానం కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన వ్యక్తులము తెలుగుదేశం పార్టీ గతంలోనే మీరు జిల్లా అధ్యక్ష పార్లమెంట్ అధ్యక్షులు అన్నారు మీరు ఏ రోజన్నా గతంలో సిద్ధోటమండంలో ఏకనాపురంలో కానివ్వండి అక్కడ గలాడ జరిగితే వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మీద దాడి జరిగితే ఆ చంద్ర పైన అక్కడ ఉంటే అక్కడ స్థానిక పైన సీన్ పైన కానీ జరిగితే డైరెక్ట్గా మేము వెళ్ళి మేడం వల్ల టికెట్ రాకూడదు అని చెప్పి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చెప్పి టికెట్ రాకుండా చేసిన వ్యక్తులు మేము అట్లా మీరు ఏమైనా భయపడతారు అనుకున్నాము ఇప్పటికైనా జగన్మోహన్ రాజు గారు నువ్వు పద్ధతి మార్చుకో తెలుగుదేశం పార్టీ అధిక అధ్యక్షులు కలుస్తాం నిన్ను తొలగిచ్చని కొడతాం ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలా బైజర్లు అనగదొక్కాలని ప్రయత్నం ఎవరు చేసినా అయితే ఒప్పుకునే సమస్య లేదు మీ అనగల మేడం మల్లికార్జున రెడ్డి ఉండొచ్చు మీకు కుమ్మకై ఉండొచ్చు కానీ మేడం మల్లికార్జున రెడ్డి గారు ఒకటి చెప్తున్నాం అయ్యా మేడమ్ మల్లికార్జున రెడ్డి నీకు టికెట్ రాకుండా పోయింది మీరు ఇంటికాడ ఉన్నారు ఇప్పటికైనా మారండి మీరు గతంలో రెడ్ లెక్ చేశారు మీ ఇప్పుడు మళ్ళీ కొల్లి యమనాథ్ రెడ్డితో బాగుండే మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఎందుకు మీరు నెట్లో తీసుకొచ్చి అక్కడ పరిపాలన గ్బు పట్టేయాలనుకుంటారంటే వైసీపీకి చెందిన వాళ్ళు మీకు బంధువులు అవుతారు మీకు సంబంధించిన ఉంటారు మాలాంటి రోజు తెలుగుదేశం పార్టీకి అక్కడ మా మా బలిజోళ్ళు పనిచేసే వాళ్ళు బీసీలు ఎస్టీలు మైనార్టీలను ఎవరిని కానీ మీరు లెక్కాచారం చేయకుండా వీళ్ళ మాట ఇది నేను చేయడం తప్పు అందుకని నేను తీవ్రంగా ఖండిస్తాడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజునైతే జిల్లా అధ్యక్షుడిగా తొలగించాలని మేము అందరం డిమాండ్ చేస్తాం అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని తీసుకొచ్చి చేస్తాము ఆయన ఇప్పటికైనా జగన్మోహన్ తప్పు సర్దిద్దుకొని బలిజను ఎంఆర్ఓలుగా సీఏలుగా ఎస్ఐలుగా అనేక రకాల దేవాదాయ శాఖలోనే కార్పొరేషన్ వేసుకోగలిగితే మేము కానీ స సంతోషిస్తాం కానీ కానీ రాకుండా చేయాలని అడ్డుకుంటే మటుకు నీ పదవి కూడా తెలుగుదేశం పార్టీకి మేము కానీ పనిచేసాం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతామని తెలియజేసుకుంటున్నాం